హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ ఇరవై ఐదో తారీఖు సోమవారం. సో మొత్తం మీద ఈరోజు మార్కెట్స్ అన్నీ కూడా పాజిటివ్లు అయితే క్లోజ్ అయినాయి. అయితే ఫ్రెండ్స్, మహారాష్ట్రలో బీజేపీ అనేది లీడ్ అవ్వటం అనేది ఒక పాజిటివ్ సెంటిమెంట్ అనేది కనిపించింది. దానివల్ల ఇన్వెస్టర్స్ కానీ ఎవరైనా షార్ట్ చేసి ఉంటే వాళ్ళు కూడా షార్ట్ కవరింగ్ అనేది చేయటం జరిగింది. మహారాష్ట్ర ఓరియంటెడ్గా ఉన్న కంపెనీలు లేకపోతే మహారాష్ట్రలో ఏదైనా ప్రాజెక్ట్స్ చేపడుతూ ఉన్న కంపెనీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన కంపెనీస్ ఏంటంటే ఈరోజు స్ట్రాంగ్గా పైకి వెళ్ళినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉందనుకోండి, అపోజిషన్ వీక్గా ఉన్నప్పుడు ఈ గవర్నమెంట్ ఏదైతే పథకాలు అనేది తీసుకొస్తుందో అవి త్వరితగతిన ఓకే ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అయితే గవర్నమెంట్ ఇంతకుముందు నుంచి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చాలా ముందుకు తీసుకెళ్ళాలి, దానికోసం ఎక్కువ ఖర్చు పెట్టాలి, అండ్ పిఎస్యు బ్యాంకుల్ని ప్రోత్సహించాలి, I mean PSU సెక్టార్ని, అండ్ దాని తర్వాత డిఫెన్స్ని కూడా స్ట్రాంగ్ చేయాలని చెప్పేసి లాస్ట్ బడ్జెట్లో కూడా వాళ్ళు స్ట్రాంగ్గా డెసిషన్ అనేది తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టు బడ్జెట్ అని అనేది కూడా ఎలొకేట్ చేయడం జరిగింది. సో ఎప్పుడైతే వాళ్ళు స్ట్రాంగ్ అవుతూ వస్తూ ఉన్నారో సో ఆ ప్రాజెక్టులు ఏంటంటే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది, ఇంటరప్షన్ అనేది లేకుండా. సో ఆ కాంటెక్స్ట్లో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది ఒకసారి చూద్దాం. నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ చూస్తే మార్నింగ్ నుంచి కూడా పెరుగుతున్న స్టాక్సే స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉన్నాయి. సో టోటల్గా ఎండ్ ఆఫ్ the day చూస్తే నాలుగు వందల ఎనిమిది కంపెనీలు పాజిటివ్లో క్లోజ్ అయినాయి. ఒక కంపెనీ మాత్రం సారీ తొంభై ఒక్క కంపెనీలు మాత్రం నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఓవరాల్గా ఒక పాజిటివ్ స్ట్రక్చర్ అనేది కనిపించింది. ఇక ఫ్రెండ్స్, ఎప్పుడైతే మహారాష్ట్రలో బీజేపీ అనేది విన్ అయిందో పిఎస్సి స్టాక్స్ అన్నీ కూడా బ్యాంక్స్ కానీ ఎనర్జీ కానీ ఇన్ఫ్రా అనేది స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ జొమాటో విషయం చూస్తే సిక్స్ పర్సెంట్ అంటే మంచి పొజిషన్లో మూవ్ అవుతూ ఉంది స్ట్రాంగ్గా, ఈవెన్ దో వాళ్ళకి స్విగ్గీ కాంపిటీషన్ అనేది ఐపీఓ లాంచ్ అవుతున్నప్పుడు కూడాను. ఎందుకంటే వీళ్ళు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అనేది క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్స్ ద్వారా కలెక్ట్ చేయాలి, అంటే ఫండ్ రైజ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఫండ్ రైజ్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఫ్రెండ్స్, అడిషనల్గా షేర్స్ ఇస్తే ఉన్న ఎవరైతే షేర్స్ అనేది హోల్డ్ చేస్తున్నారో వాళ్ళ యొక్క ఏమంటాం అది ఓనర్షిప్ అనేది డైల్యూట్ అవుతుంది, అంటే తగ్గిపోతుంది అనమాట. బట్ ఇది ఒక రకంగా చూస్తే మంచిదే, ఎందుకంటే ఆ ఫండ్ రైజ్ చేసి ఆ యొక్క అమౌంట్ అనేది యూజ్ చేసుకొని ఇంకా వాళ్ళ వేరు వేరు బిజినెస్లోకి వెళ్ళడం కానీ దాన్ని ఎక్స్పాన్షన్ చేయడం కానీ జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ చూడండి, క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ పద్ధతి ద్వారా అంటే ఇది రిటైల్స్కి ఇవ్వట్లేదు షేర్స్. ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ని వాళ్ళు బిడ్డింగ్ అనేది పిలుస్తారనమాట. పిలిచి వాళ్ళకి డిస్కౌంట్లో షేర్స్ ఇవ్వడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అనేది కలెక్ట్ చేసుకోవడం, ఆ వచ్చిన డబ్బుల్ని బిజినెస్ ఎక్స్పాన్షన్ పర్పస్ అనేది యూజ్ చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా జొమాటో అయితే వీళ్ళు ప్రాఫిట్లోనే ఉన్నారు. ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఇంకా ఉన్న ఏదైతే బిజినెస్ ఉందో దాన్ని ఎక్స్పాండ్ చేసే విధంగా ఆ యొక్క అమౌంట్ అనేది ఖర్చు చేయవచ్చు. ఇక హుడ్కో అనేది ఈరోజు ఎయిట్ పర్సెంట్ అయితే పెరిగింది, బీజేపీ విన్ అయిందని చెప్పేసి. Okay fine. ఇక్కడ చూడండి, ఎంఅండ్ఎం మీద చాలా రేటింగ్ ఏజెన్సీస్ కావచ్చు, బ్రోకరేజ్ సంస్థలు కావచ్చు పాజిటివ్గా ఉన్నాయి. జెఫరీస్, హెచ్ఎస్బీసీ ఏంటంటే వాళ్ళు పాజిటివ్గా ఉన్నాం ఈ కంపెనీ మీద అని చెప్పేసి ఒక పాజిటివ్ నోట్ అనేది జనరేట్ చేశారు. అయితే ఫ్రెండ్స్, ఎంఅండ్ఎం అనేది టూ వీలర్స్ కావచ్చు, వీటిలో ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఫుట్ ప్రింట్ అనేది ఉంది. క్వార్టర్ రిజల్ట్స్ అనేది మనం చూసుకున్నట్టయితే యాజ్ కంపేర్ టు సుజుకి కూడా మంచి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసింది. సో ఆటో సెక్టర్ అనేది పాజిటివ్గా ఉంది ఇది బ్రాడర్ పిక్చర్లో చూసుకున్నట్టయితే. అండ్ దాంట్లో కూడా ఎంఅండ్ఎం చాలా సిగ్నిఫికెంట్ గ్రోత్ అనేది కనబరిచింది వయా క్వార్టర్లీ రిజల్ట్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక పారా డిఫెన్స్ అనే స్టాక్ ఈరోజు ఫైవ్ పర్సెంట్ అప్పర్ సర్క్యూట్లో క్లోజ్ అయింది. వీళ్ళు కొత్తగా ఆప్టికల్ సిస్టమ్స్ అనేది మహారాష్ట్రలో మేము లాంచ్ చేస్తున్నామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అందుకనే స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా ఫైవ్ పర్సెంట్లో క్లోజ్ అయింది అప్పర్ సైడ్. ఇక జే జే కుమార్ ఇన్ఫ్రా స్టాక్ అనేది సిక్స్టీన్ పర్సెంట్ అనేది పెరగడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేస్తే ఇన్ఫ్రాకి సంబంధించిన స్టాక్స్ అయితే బూమ్ బూమ్ అంటున్నవి ఉన్నాయి. <laughs> ఓకే, ఇక చూడండి ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏంటంటే ఫ్యూచర్ ఆన్ ఆప్షన్స్లో వీక్లీ ఆప్షన్స్ తీసేస్తున్నారు. జనవరి నుంచి ప్రాబ్లీ ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. సో కొత్తగా ఇచ్చే కాంట్రాక్ట్స్కి అయితే దాని మీద నేను వీడియో అనేది చేశాను. ఒకసారి క్లియర్గా ఆ వీడియో అనేది చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే సెకండ్ టైం నేను క్లారిటీగా చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఒకవేళ వీక్లీ ఆప్షన్స్ తగ్గిపోయినాయి అనుకోండి, లాట్ సైజ్ కూడా ఇంక్రీజ్ చేస్తున్నారు. అప్పుడు చిన్న చిన్న ట్రేడర్స్ అందరూ కూడా ఏం జరుగుతుందంటే వాళ్ళు ఈక్విటీ ఆప్షన్ వైపు కూడా వెళ్ళే అవకాశం ఉంది, లేదంటే క్రిప్టో కరెన్సీ లేదంటే కమోడిటీ వైపు అనేది వెళ్ళడానికి వాళ్ళు ప్రో ప్రోత్సహించినట్టు అవుతుంది. అయితే ఇక్కడ చూడండి, బీఎస్సీలో కొత్తగా నలభై మూడు స్టాక్స్ అనేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లోకి వెళుతూ ఉన్నాయి. సో వీటి మీద బయింగ్ సెల్లింగ్ అనేది జరుగుతుంది, call option put option buy చేయడం లేదా ఫ్యూచర్స్ బై షార్ట్ అనేది జరుగుతుంది. దానివల్ల బీఎస్సీకి ఏంటంటే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఎప్పుడైతే కొత్తగా కాంట్రాక్ట్స్ అనేది యాడ్ అయినాయి అని చెప్పేసి ఈ అప్డేట్ అనేది రావడంతో జరిగిందో బీఎస్సీలో ఏంటంటే స్ట్రాంగ్ మూవ్ అనేది కనబడుతుంది అనమాట. ఇక టోటల్గా మనం సెక్టార్ వైజ్గా పర్ఫార్మెన్స్ అనేది చూసుకున్నట్టయితే చూడండి, పిఎస్యూస్ అనేది అగైన్ గే four point one six percent అనేది రైజ్ అయింది. ఆయిల్ అండ్ గ్యాస్, కన్స్ట్రక్షన్ అన్నీ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. మెటల్స్, ఐడి IT sector అంటే కొద్దిగా గ్రీన్లో ఉన్నప్పుడు కూడా కొద్దిగా ఏంటంటే యాజ్ కంపేర్ టు వాటితో ఏంటంటే అంత స్ట్రాంగ్ అయితే మూవ్ అవ్వలేదు. ఎందుకంటే మెటల్స్ అనేది సిక్లికల్, చైనా తీసుకునే పాలసీలు, చైనా యొక్క ఎకనామీ అనేది చాలా స్ట్రాంగ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో ప్రస్తుతం అయితే చైనాలో స్టిమ్యులస్ స్టార్ట్ అయింది, కానీ అక్కడ ఏంటంటే ఒక క్లారిటీ లేదు వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు ఏందనేది. సో ప్రాబ్లీ ఆ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మెటల్ సెక్టర్ అనేది వెయిట్ చేస్తూ ఉంది. అక్కడ కానీ స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళ యొక్క స్టిమ్యులస్, వాళ్ళ పాలసీలు అనేది స్ట్రాంగ్గా ఉన్నాయి, ఎంకరేజింగ్గా అనుకుంటే కూడా అగైన్ ఏంటంటే మెటల్ సెక్టర్ అనేది స్ట్రాంగ్గా పైకి వెళ్ళొచ్చు. అయితే నిఫ్టీ ఫిఫ్టీని పైకి తీసుకువెళ్తున్న వాటిలో H D F C bank, L and T, Reliance, I C I C I bank, State Bank of India అన్నీ కూడా బ్యాంకులే కనిపిస్తున్నాయి. అఫ్కోర్స్ రిలయన్స్ కూడా సిగ్నిఫికెంట్ గెయిన్ అనేది కనపరిచింది. డ్రాగ్ చేసిన వాటిలో J S W Steel, Infosys, Bajaj Auto, Tech Mahindra, Asian Paint అనేది కనిపించింది. బట్ ఇవి స్లైట్గా డ్రాగ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే, మొత్తం మీద అయితే నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ గ్రీన్లో క్లోజ్ అయినాయి. అండ్ ఇండియా విక్స్ అయితే మనకి ఫైవ్ పర్సెంట్ డ్రాప్ అయింది. అయితే ఫ్రెండ్స్ కొన్ని స్టాక్లో ఏంటంటే మనం చూసుకున్నట్టయితే హైయెస్ట్ డెలివరీ అయితే తీసుకుంటున్నారు. Okay, Akums, C I India, I F B India, okay, Suven Pharma, Safari. Okay, దీంట్లో ఏంటంటే హెవీగా ఏంటంటే డెలివరీ క్వాంటిటీ అనేది తీసుకుంటున్నారు. ఈ యొక్క స్టాక్స్ని కూడా మనం ఒకసారి వాచ్ లిస్ట్లో అయితే పెట్టచ్చు. ఇక టోటల్గా బిగ్ ప్లేయర్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. నిఫ్టీలో మనం తీసుకున్నట్టయితే అండ్ టోటల్గా మనం ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది అబ్జర్వ్ చేస్తే ఒక రకంగా పోటాపోటీగా ఉన్నారు. బట్ పుట్టుకాల రేషియో అనేది చూస్తే స్లైట్ బుల్లిష్ సెంటిమెంట్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే పుట్టుకాల రేషియో అనేది వన్ పాయింట్ జీరో త్రీ అని కనిపిస్తుంది. అంటే వన్ పైన ఉందంటే జనరల్గా ఏంటంటే మనకి పుట్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఎనీహౌ మనకి బిగ్గర్ పిక్చర్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ లెవెల్. ఎందుకంటే ఇక్కడ చూడండి దగ్గర దగ్గర ఒక కోటి దాకా కాంట్రాక్ట్స్ అనేది ఉన్నాయన్నమాట. ఓకే, సో సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వస్తే ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది సిగ్నిఫికెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది నిఫ్టీలో. ఇక బ్యాంక్ నిఫ్టీలో టోటల్గా మనం చూసుకున్నట్టయితే కొంచెం బులిష్గా ఉంది. ఎందుకంటే పిఎస్యూ బ్యాంక్స్ ర్యాలీ చేసినాయి అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే గవర్నమెంట్ స్పెండింగ్ కూడా పాజిటివ్గా ఉంటుందన్న ఎక్స్పెక్టేషన్స్తో. ఓకే, ఇక్కడ చూడండి బ్యాంక్స్ అయితే మనకి one point three one put call ratio అనేది కనిపిస్తుంది. యాజ్ కంపేర్ టు నిఫ్టీ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ అనేది స్ట్రాంగ్గా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ అనేది వెరీ సిగ్నిఫికెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనకు up side fifty four thousand అనేది significant resistance based on the open interest అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ క్లారిటీగా మనకి ఏమర్థమవుతుందంటే మొన్నటి రోజున మనం ఫ్రైడే చెప్పుకున్న ఈవినింగ్ మార్కెట్లో అందరూ కూడా బుల్లిష్ సెంటిమెంట్లో ఉన్నారు. ప్రాబ్లీ ఎలక్షన్స్ అవుట్కమ్ వల్ల ఏదన్నా కావచ్చు కానీ అండ్ బోటం కూడా క్రియేట్ అయింది. టెక్నికల్గా కూడా మనకు ఒక ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గరకు వచ్చింది, around sixty one point eight retracement level దగ్గరకు వచ్చింది. సో ఏంటంటే మార్కెట్ ఎప్పుడు కూడా కంటిన్యూస్గా కిందకు వెళ్ళలేదు. Even the market down trend ఉన్నా ఒకవేళ అప్ ట్రెండ్ ఉన్నా సరే కొద్దిసేపు ఏంటంటే కిందకు వెళ్ళిన తర్వాత కొంత బౌన్స్ అనేది జరుగుతుంది. మళ్ళీ అగైన్ బౌన్స్ జరిగిన తర్వాత ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర ఏంటంటే మళ్ళీ స్లోగా బిల్డప్ అనేది జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ స్లోగా స్లిప్ అవడం అనేది జరుగుతుంది. అయితే మనకి లాస్ట్ ఫ్రైడే కానీ ఈరోజు కానీ అబ్జర్వ్ చేస్తే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఏంటంటే ఒక బయాస్ క్రియేట్ చేస్తుంది. ఏమనంటే మార్కెట్ బుల్లిష్ సెంటిమెంట్లో అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉంది. సో దాన్ని సెంటిమెంట్ని ఆ విధంగా మనం అయితే యూస్ చేసుకోవచ్చు. సో ఈరోజు మొత్తం మీద నా యాభై రెండు వేల మూడు వందల దాకా వెళ్ళింది friends morning. And strong retracement అయితే తీసుకుంది మార్కెట్ అనేది. ఓకే, సో అగైన్ రిట్రేస్మెంట్ తీసుకొని sixty one point eight level దగ్గర అంటే రఫ్గా ఏంటంటే ఫిఫ్టీ టూ థౌసండ్ లెవెల్ దగ్గర ఏంటంటే మళ్ళీ మార్కెట్ అనేది బౌన్స్ అవ్వడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా మంచి మంచి ప్యాటర్న్స్ అనేది ఫార్మేషన్స్ జరుగుతూ ఉంటాయి అనమాట. సో సపోర్ట్ అయితే బ్రేక్ డౌన్ జరిగింది ఇక్కడ, అక్కడ నుంచి కూడా సిగ్నిఫికెంట్ డ్రాప్ అయింది. దాని తర్వాత మనకి మల్టిపుల్ టైమ్స్ ఇదే సపోర్ట్ని రెసిస్టెన్స్ లాగా తీసుకొని అక్కడ నుంచి బ్రేక్అవుట్ అయింది, మళ్ళీ రీటెస్ట్ చేసింది. అక్కడ నుంచి కూడా డే హై ఏదైతే ఉందో ఆ డే హైని టెస్ట్ చేసింది అనమాట. ఇదంతా కూడా ఏంటంటే లోవర్ టైం ఫ్రేమ్స్లో ప్రైస్ యాక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇండియా విక్స్ అనేది మనకి డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే ఫైవ్ పర్సెంట్ డ్రాప్ అయింది. అంటే ప్రస్తుతానికి మార్కెట్స్ అయితే స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అండ్ డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అయితే దూసుకు వెళ్తూ ఉంది. అండ్ డాలర్ ఇండెక్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే ఈరోజు కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లు అయితే ఉంది. సో ప్రస్తుతానికి మనకి ఇక్కడ చూడండి ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర నుంచి బౌన్స్ అయింది అండ్ డోజీ ఫార్మేషన్ అయితే జరిగింది ఫ్రెండ్స్. సో హెవీగా బయింగ్ సెల్లింగ్ అనేది జరిగింది ఈరోజు. సో చూడాలి నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రైస్ యాక్షన్లో మాత్రం గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత డోజీ ఫార్మేషన్ జరిగింది. ఈ హై అనేది బ్రేక్అవుట్ అవ్వలేదు అనుకోండి, then ఏంటంటే బయర్స్ లిక్విడేట్ చేసే అవకాశం ఉంది. అండ్ మనం చూస్తే బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర ఉందన్నమాట. అప్రాక్సిమేట్గా ఈ రెసిస్టెన్స్ లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్, యాభై రెండు వేల ఐదు వందల ఎనభై రెండు. ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి గ్యాప్ అనేది ఒక్కొక్కసారి రెసిస్టెన్స్ లాగా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. ఆ గ్యాప్ అనేది మనం క్లియర్గా మానిటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే మనకి సెన్సెక్స్ ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో ఆ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గరికి వెళ్ళి ఎనభై వేల ఐదు వందలు అక్కడి నుంచి కూడా మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంటున్నారు. అయితే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఎటువంటి వీక్నెస్ కనిపించట్లేదు, బట్ స్టిల్ గ్యాప్ అప్ అయింది, డోజీ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. సో ఫర్దర్గా ర్యాలీ అనేది కనబరచాలి, చూద్దాం. అయితే మ్యాక్స్ పెయిన్ అనేది మనం తీసుకున్నట్టయితే స్లోగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఒక అప్ ట్రెండ్లో ఉంది కాబట్టి స్లోగా మ్యాక్స్ పెయిన్ అనేది పైకి షిఫ్ట్ అవుతూ కనిపిస్తుంది. ఇక ఫ్రెండ్స్ ఓవరాల్గా మార్కెట్ యొక్క హెల్త్ ఎలా ఉంది అనేది చూసుకున్నట్టయితే స్టిల్ ఏంటంటే based on the oscillators and indicators fear అనేది ఇండికేషన్ చేస్తుంది. ఫ్రెండ్స్ ఏంటంటే కొద్దిగా ఆస్కిలేటర్స్ ఇండికేటర్స్ అనేది మనకి అండ్ అడ్వాన్స్ డిక్లైన్ రేషియో అయితే స్టిల్ మనకి కొంత వీక్నెస్ అయితే చూపిస్తూ ఉంది. సో ప్రాబ్లం ఏంటంటే వెరీ క్వాలిటీ స్టాక్స్ మీద ప్రస్తుతం అయితే మనం స్ట్రాంగ్గా ఫోకస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇన్ఫ్రాకి సంబంధించిన స్టాక్స్ అండ్ పిఎస్యు, కొద్దిగా ఏంటంటే డిఫెన్స్ స్టాక్లో కూడా మనం ఆపర్చునిటీస్ అనేది ఐడెంటిఫై అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ స్టేబుల్ అవుతుంది కాబట్టి సో వాళ్ళ స్పెండింగ్ అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది అండ్ పాజిటివ్ సెంటిమెంట్ అనేది ఇక ఈ స్టాక్స్లో కూడా మనకి కనబడవచ్చు. So that is all about ఈ యొక్క పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి మన కాంటెంట్ అనేది చూడండి, హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ బంధుమిత్రులకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అండ్ ఈ ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.